Hi friends అందరికీ welcome back to my channel Anithasaradavlogs అండి. సో ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే దొండకాయ పచ్చడి ఫ్రెండ్స్. మీ అందరికీ తెలుసా తెలీదా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాకు తెలిసి అందరు చేసుకుంటారు. నేను ఎంత సింపుల్గా టేస్టీగా చేసుకోవాలో అనేది వీడియో అయితే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఇప్పుడు అయితే కంటిన్యూస్గా వస్తుంది. సో ఫస్ట్ అయితే ఇప్పుడు మిర్చి ఒకటి దొండకాయలు అయితే కట్ చేసి పెట్టుకోండి. దొండకాయలు షేప్ అని ఏం లేదండి, నార్మల్గా అయితే కట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి తొడమలు తీసి అయితే మిర్చి పెట్టుకోండి. ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇంకో టూ టమాటోస్ అయితే తీసి అయితే పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా పచ్చడికి స్టార్ట్ అయితే ఫస్ట్ పెనమన్నా కడాయి అన్న ఏదో ఒకటి పెట్టుకోండి. ఇంకా తర్వాత పల్లీలు నేను ఒక టూ స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మా ఇంట్లో పల్లీలు అనేది కొంచెం తక్కువనే తింటారు కాబట్టి మేము టూ స్పూన్స్ వేసుకుంటున్నాము. మీకు నచ్చినంతగా మీరు వేసుకోండి, ఓకేనా. ఇప్పుడు టూ స్పూన్స్ పల్లీలు వేసుకొని మంచిగా వేయించుకోండి. మాడకుండా వేయించుకోండి, సిమ్లో పెట్టి జస్ట్ లైట్గా వేగితే చాలు, ఎక్కువ మాడ అవసరం లేదు. లైట్గా వేగిన తర్వాత ఇది పల్లీలు తీసి ఒక సైడ్గా తీసి పెట్టుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే
సైడ్కి తీసి అయితే పెట్టుకున్నాం కదా పల్లీలు. నెక్స్ట్ వచ్చేసి అదే కడాయిలోనే కొంచెం ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు, మిర్చి అవన్నీ అయితే వేసుకోండి ఫ్రెండ్స్. మిర్చి మీరు ఎంత కారం తినగలుగుతారో అంత వేసుకోండి. మేము కారం ఎక్కువనే తింటాం కాబట్టి మిర్చి కొంచెం ఎక్కువనే వేసుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి టమాటో ఇవన్నీ వేస్తాం కాబట్టి మనము మిర్చీలు ఎక్కువ వేసుకుంటేనే అన్నీ కరెక్ట్గా బ్యాలెన్స్ అవుతుందని నా అభిప్రాయం. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ దొండకాయలు, మిర్చి అన్నీ వేసుకొని అయితే వేయించుకోండి ఫ్రెండ్స్. ఆయిల్లోనే మిర్చి ఇంకా దొండకాయ వేగేంత వరకు అయితే మీరు వేయించుకోండి. అది ఒక టెన్ మినిట్స్ తర్వాత చూస్తే వేగినట్టు అనిపిస్తుంది కదా. ఇలా అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు మంచిగా అయితే వేగిపోయినాయి ఫ్రెండ్స్ దొండకాయలు, పచ్చిమిర్చి అన్నీ అయితే వేగిపోయినాయి. మనం ఏది మిక్సీ పట్టుకున్నా ఫస్ట్ మొత్తం చల్లగా అయిపోవాలి ఫ్రెండ్స్. మనము ఏదైనా మిక్సీ పట్టుకుంటే ఏదైతే ఉందో అదంతా మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ పట్టుకుంటే మిక్సీలో తొందరగా పాడవకుండా అయితే ఉంటాయి ఫ్రెండ్స్, ఓకేనా. సో ఇందాక మనము కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని అయితే వేయించేసుకోండి ఫ్రెండ్స్. ఒక టూ మినిట్స్ అయితే వేగిపోతాయి టమాటోస్, ఈజీగానే వేగుతాయి కాబట్టి టూ మినిట్స్ పెద్దగా టైం ఏం పట్టదు. నెక్స్ట్ వచ్చేసి మూత పెట్టేస్తే కొంచెం ఫాస్ట్గా వేయడానికైతే ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మిక్సీ జార్ తీసుకోండి. పల్లీలు ఫస్ట్ పట్టుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మళ్ళీ మెదగవన్నీ ఒకటేసారి వేస్తే. పల్లీలు ఫస్ట్ అయితే ఇంకా మిక్సీ అయితే పట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం చెప్పాను కదా దొండకాయ, మిర్చి అవన్నీ చల్లగా అయిపోయింది.
అవన్నీ చేస్తున్నప్పుడే అది కొంచెం చల్లగా అయిపోతుంటుంది కాబట్టి తీసి అయితే ఫస్ట్ పెట్టుకోండి. ఇంకా అది కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. తర్వాత హాఫ్ కాదు పావే, ఇంకా పావు టీ స్పూన్ అయితే జీలకర్ర వేసుకోండి. టూ స్పూన్స్ అయితే నేను సాల్ట్ వేసుకుంటున్నాను, మీ టేస్ట్ తగ్గట్టు మీరు వేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఒక్కటేసారి అలా తిప్పి వదిలేయండి. ఎక్కువగా పట్టేస్తే మాత్రం మెత్తగా పేస్ట్ లాగా అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఒక్కటేసారి తిప్పండి, ఎక్కువ అవసరం లేదు. వన్ సెకండ్ టూ సెకండ్స్ అలా తిప్పి వదిలేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనము అదంతా మిక్సీ చేసేంత లోపట టమాటా కూడా వేగిపోతుంది కదా, ఇంకా టమాటా కూడా వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కటేసారి ఒక్క సెకండ్ ఇలా అనేసి వదిలేసేయండి. దొండకాయలు మనం తినేటప్పుడు తాకుతుంటేనే ఆ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మరీ పేస్ట్ లాగా పట్టుకుంటే ఏం బాగుండదు ఫ్రెండ్స్. ఇలా అయితే ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళు ఉంటే మీలాగానే నేను చేశానా కొంచెం డిఫరెంట్గా చేశానా అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. డెఫినెట్గా ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? నచ్చితే కనుక మీ అనిత కోసం ఒక లైక్ ఇచ్చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం కడాయి ఏదైతే వేయించుకున్నామో ఆ కడాయిలోనే కొంచెం ఆయిల్, జీలకర్ర, ఆవాలు, పోపు దినుసులు అన్నీ అయితే వేసుకోండి, వేయించేసుకోండి. పోపు అయితే పెట్టేసుకోండి. ఇందులో కొంచెం రెండు ఎండుమిర్చి, ఇంకో వచ్చేసి కొంచెం అంటే కొంచెం పసుపు వేసుకోండి. వన్ స్పూన్ అయితే మినప్పప్పు వేసుకోండి. మనం పచ్చడి తింటూ ఉంటే మధ్యలో మధ్యలో తాకుతుంటే కరకర అంటే బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఇప్పుడు పోపు అయితే కొంచెం ఒక వన్ మినిట్ వేగిన తర్వాత వేగిన తర్వాత ఇందాక మనము ఏదైతే దంచి పెట్టుకున్నామో ఫస్ట్ ఎల్లిపాయలు అవన్నీ మంచిగా దంచి అయితే వేసుకోండి ఫ్రెండ్స్. ఎంత ఎల్లిపాయలు వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళు ఉంటే ఎల్లిపాయలు బాగుంటాయి ఫ్రెండ్స్, పచ్చళ్ళు పప్పులు ఎందులో వేసినా. తర్వాత ఒక గుప్పెడన్ని కరివేపాకు అయితే వేసుకుంటాను ఫ్రెండ్స్. కరివేపాకు వేగంగానే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవడం. ఇవి ప్రొసీజర్ మొత్తం మనం సిమ్లో పెట్టుకొని అయితే చేసుకోవాలి, హైలో పెడితే మాడిపోతుంది. ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ వేగుతూనే బాగుంటుంది, పచ్చళ్ళలోకి మాడితే బాగోదు. సో లైట్గా వేగంగానే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడైతే ఏదైతే మనం పోపు వేసామో అదంతా ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న దొండకాయ పచ్చడిలో అయితే వేసేసుకోండి. సూపర్ అండ్ యమ్మీ టేస్ట్ ఉంటుంది, ట్రై చేయండి. పచ్చళ్ళు తినని వాళ్ళకి ఇలా చేసి అయితే పెట్టండి ఫ్రెండ్స్, సూపర్గా ఇంకా తినేస్తారు వాళ్ళు ఎంజాయ్ చేసుకుంటూ, ఓకేనా? దీంతో పాటు కొంచెం సాంబారో చారో చేసుకొని ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఇది ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీ అనిత కోసం ఒక లైక్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, ఓకేనా friends? Thank you for watching my channel. Bye friends.